రైతు సోదరులకు, మిత్రులకు నమస్కారాలు. Welcome to Village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో ధరలు తెలుసుకుంటాము. ఎన్ని క్వింటాల దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి సమాచారం తెలుసుకుంటాము. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో, మీకు రోజువారీ ధరలు తెలుసుకోవాలన్నా కూడా, రైతాంగానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలనుకున్నా కూడా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి 4009 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7569 రూపాయలు. టోటల్గా 4832 క్వింటాల పత్తి అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. ఆదోని వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు: ఒక క్వింటము తక్కువ ధర 3019 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 4559 రూపాయలు. టోటల్గా 666 క్వింటాల వేరుశనగలు అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఆముదం ధరలు: ఒక క్వింటము గరిష్ట ధర వచ్చేసి 5980 రూపాయలు. నెక్స్ట్ కర్నూలు. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు: ఒక క్వింటము తక్కువ ధర 3577 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 6699 రూపాయలు. టోటల్గా 163 క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ ఖమ్మం. ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటము తక్కువ ధర పత్తి, పాత పత్తి వచ్చేసి 4800 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7500 రూపాయలు. కొత్త పత్తి ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి 6511 రూపాయలు. అదేవిధంగా ఏసీ మిర్చి 14,650 రూపాయలు, నాన్ ఏసీ మిర్చి వచ్చేసి 8100 రూపాయలు. నెక్స్ట్ వరంగల్. ఒక క్వింటం తక్కువ ధర పత్తి 5500 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7850 రూపాయలు. అదేవిధంగా కొత్త పత్తి ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి 7200 రూపాయలు. అదేవిధంగా మిర్చి ధరలు, ఏసీ మిర్చి ధరలు: తేజ రకం వచ్చేసి 13,700 రూపాయలు, 341 రకం వచ్చేసి 14,500 రూపాయలు, వండర్ హాట్ వచ్చేసి 16,000 రూపాయలు. నేను చెప్పే ఈ రోజువారీ ధరలు మీకు ఉపయోగపడితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. Thank you. Thank you for watching this video.